హాయ్ అండి, అందరికీ ఆరోగ్యమస్తు. ఈరోజు ఎంతో హెల్దీ అయిన moringa tea ఎలా చేయాలో చూద్దాం. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తూ ఉండండి. దీనికోసం ముందుగా మనం మునగాకులు రెడీగా చేసుకోవాలి. మీకు కనుక అవైలబుల్గా ఉంటే ఫ్రెష్ ఆకులు వాడచ్చు, లేదంటే మీకు ఆకులు దొరికినప్పుడల్లా ఎండబెట్టి ఆ ఆకులు మీరు ఇలా వాడుతూ ఉండొచ్చు. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని అవి మరిగేటప్పుడు ఈ మునగాకులు ఇందులో 1 లేదా 2 స్పూన్లు వేసేసి ఇలా తిప్పుతూ బాయిల్ చేయాలి. సో మనకి వాటర్ కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచేసేయండి. దీన్ని వడపోసుకుని మీరు ఈ టీని ఎంజాయ్ చేయడమే. కావాలి అంటే ఒక చెక్క నిమ్మరసం మరియు హనీ యాడ్ చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే ఆకులు తక్కువ వేసుకొని ఇది చాలా ఘాటుగా ఉంటుంది. అంతేనండి.